harsha sai ఈ పేరు తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే యూట్యూబ్ లో అతనికి అంత క్రేజ్ ఉంది. మరి ఫేమస్ తెలుగు యూట్యూబర్ అయిన హర్ష సాయిపై ఓ యువతి ఫిర్యాదు చేసింది. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి తనను పెళ్లి చేసుకుంటానంటూ తనను మోసం చేశాడని హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. అడ్వకేట్ తో కలిసి పిఎస్ కు వచ్చిన నటి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్ష సాయితో పాటు అతని తండ్రి మీద కూడా ఫిర్యాదు చేయడం గమనార్హమనే చెప్పాలి. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు యువతి స్టేట్మెంట్ ను రికార్డు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఆమె దగ్గర రెండు కోట్లు తీసుకుని మోసం చేసినట్లుగా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. మారుమూల గ్రామాల్లో కటిక పేదరికంలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సాయం పేరుతో పేదల కళ్ళల్లో ఆనందాన్ని వీడియోలుగా చిత్రీకరించి యూట్యూబ్లో ఓ హీరో స్థాయి ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు harsha sai. మిగతా సోషల్ మీడియాల్లోనూ హర్ష సాయికి సెలబ్రిటీ కంటే ఎక్కువగానే ఫాలోయింగ్ ఉంటుందంటే అతిశయోక్తి లేదు. హర్ష సాయికి ఫ్యాన్స్ కూడా అదే స్థాయిలో ఉన్నారు. అయితే ఈ మధ్య harsha sai బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల వివాదంతో వార్తల్లో చర్చనీయాంశంగా కూడా మారారు. అయితే యూట్యూబ్ వీడియోలతో హీరో రేంజ్ సంపాదించుకున్న harsha sai హీరోగా ఓ సినిమా కూడా తీస్తున్నారు. మెగా అనే టైటిల్ తో సినిమా అనౌన్స్ చేసిన harsha sai అందుకు సంబంధించిన ఓ చిన్న గ్లింప్స్ కూడా విడుదల చేసి ఆసక్తిని రేకెత్తించారు. చాలా కాలం కిందటే ఈ సినిమాను అనౌన్స్ చేయగా అందుకు సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మాత్రం ఇప్పటి వరకు ఇవ్వలేదు. అయితే మధ్యలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించిన వివాదంతో harsha sai విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. తాను ఇచ్చిన స్టేట్మెంట్లను చాలా మంది యూట్యూబర్లు వ్యతిరేకించారు కూడా. ఇప్పుడు ఏకంగా ఓ నటి ఆయనపై Cheating Case పెట్టడంతో మరోసారి harsha sai వార్తాంశంగా మారారు. మరి ఈ కేసు ఎక్కడి వరకు తీసుకెళ్తుందో వేచి చూడాలి మరి.